మా ఎమ్మెల్యే గారు కూడా ఇట్లాంటి ఏం చేయగలని అల్లర్లు అవుతాయి, మంచిగా ఉందని చెప్పి.
కొద్దిగా కిందికి పెట్టుకో, కిందికి పెట్టుకో.
నమస్కారం అన్న. నాది పెండ్లిమర్రి మండలం గంగనపల్లి హరిజనవాడ. నేను పొలతల నుండి ఇరవై ఐదు సంవత్సరాల నుండి షాప్ షాపు పెట్టి జీవించుకుంటూ ఉన్నాను. కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏదైనా టెండర్లు పిలిస్తే పోతున్నాను. ఒక టెండర్కు మొన్న పోయినా పోయింటే నా డబ్బులు కట్టించుకోకుండా యువ కృష్ణనాయక్ కాబోయే చైర్మన్ రాజారెడ్డి గారు యార్లపాడు, నువ్వు కట్టినా ఇయ్యము, నువ్వు ఎవరి చేత కట్టించినా కూడా నీకు ఇయ్యము టెండరు, నువ్వు బయటికి పో అని బయటకు దెబ్బేసాను నన్ను. నేను బయటకు వచ్చిన పక్కన మన మీడియా మిత్రులు కూడా కొన్నారు, ఏమయ్యా బయట ఉన్నాడంటే సార్ నన్ను నన్ను బయటకు దెబ్బేసాను అని వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు. ఒక కానిస్టేబుల్ ఉన్నాడు, ఒక ఏసీ ఉన్నాడు లోపల. సరేలే అనుకున్నా, సరేలే నన్ను అంటే ఇప్పుడు నేను షాప్ ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేను జీవించుకుంటూ బ్రతుకుతూ నాకు నలుగురు ఆడపిల్లలు ఒక కుమారుడు ఉన్నాడు సార్. ఎంతో నేను దేవుని కొన్ని కొన్ని కార్యక్రమాలు పాల్గొంటూ నేను కొద్దిగా ఆడ అన్నదాన కార్యక్రమం కూడా పెడతా సంవత్సరానికి ఒకసారి. నా షాపు తొలగించి ముస్లిమ్స్కు నలభై వేలకు అమ్మడబోతూ ఉండరు. ఎస్ఐ గారికి మన ఇంతకుముందు శుక్రవారం కూడా అటు ఎస్ఐ గారికి పూర్తిగా తెలిసినో తెలీదో మీ షాపు తొలి ఒక వారం లోపల తొలగించుతామన్నాడు మా ఎస్ఐ గారు. మళ్ళీ నిన్న వచ్చి తమ్ముడా నిన్ను మళ్ళీ మూడు రోజులు ఖాళీ చేయాలను, అది ఎందుకని పూర్తిగా ఎస్ఐ గారికి అయితే తెలిసిందో తెలీదో. ఇప్పుడు నా షాపు తొలగించి రేపు మన్నాడు టైం నాకు తొలగిస్తా అన్నాడు. కృష్ణానాయక్ రాజారెడ్డి ఎర్లపాడు ఇతను మా కాబోయే చైర్మన్, ఒక ముస్లిమ్స్ కాంగ్రెస్ అజిత్ అజ్మత్ ఇతను కూడా ఈ ఒక దత్తుపుత్రుడైన మొత్తం నడుపుతాడు లోపల ఉండి ఎస్సీ వాళ్ళని ఏమైనా కానీ లేకుండా చేస్తాడు ఇతను. ఈయనకు మొత్తం ఈయన పటాలంగడి అతనికే, టెంకాయలంగడి అతనికే. నా నాలుగు రూములు ఐదో రూమ్ కూడా ఖాళీ చేసి మన హిందువులది ఐదో రూమ్ కూడా నిన్న స్టార్ట్ చేసినాడు. ఒక ఫోటో కూడా ఉంది అతనిది, చూడండి ఒకసారి. హిందువుల దేవస్థానంలో ముస్లిమ్స్ ఉండకూడదు అంటే నాకు అన్ని మొత్తం అంతా ఈయనది దత్తపుత్రుడు ఈవో గారికి కృష్ణానాయకు. మమ్మల్ని నన్నైతే నీకు మూడు రోజులుగా తీసేయకపోతే పగిలింత తోసేస్తానని చెప్పినాడు ఈ కృష్ణానాయకు. దీనికి మీరందరూ నా బిడ్డలకు నాకు దాని గుండానే బతుకుతానన్న మీరంతా సహకారం చేసి కలెక్టర్ గారితో ఎస్పీ గారితో మీ సలహా నాకు కొద్దిగా మీకు నాకు ప్రిఫరెన్స్ చేయాలని కోరుచున్నాము. దళితులు అంటే చాలా హీనంగా చూస్తున్న పొలతల్లో
నాయకు సార్
నాయక్ సార్ ఇంకొక అతను పచ్చితోరణాలు కడతాడు, అతన్ని కూడా తీసేసిన మాది కూడా నువ్వు కట్టకూడదని. ఇంకొక అతను బొట్లు పెడతాను దేవుని నామాలు, అతన్ని కూడా తీసేసినారు. ఇంత అన్యాయం జరుగుతుంది. మీరు మీడియా మిత్రులంతా ఒకసారి పొలతలకు వచ్చి ఎంక్వైరీ చేయండి. దాని బండాలం ఎవరు తింటున్నాడో కొన్ని మన ఆవుగోవులు కూడా స్వాహా చేస్తారు అటువంటి దేవునికి. ఇతనే సాహెబ్ ముస్లిమ్స్ వాళ్ళు అతను మాకు హిందువులకు మనకు పట్లాట పెట్టి రెడ్డి గారితో టెంకాయలు టెండర్ ఇచ్చినాడు ఒకటి. నేను నేను పోయి పాట పాడతాని నన్ను పానీయకుండా చేసిన టెంకాయలు టెండరు, ఫోటోలు టెండర్ కూడా పాడిన రెడ్డి గారితో వచ్చి వాళ్ళంతా సిండికేట్ అయ్యి నన్ను బయటకు చేసినారు. వాళ్ళు ఎందుకు సిండికేట్ అయినారో, ఎంత డబ్బులు తీసుకున్నారో అది ఎంక్వైరీ చేపియాలా. మీరు మీరంతా నాకు మీరంతా సహకారం ఉంటే నేను ఎంతకైనా పోతా, నేను దేనికైనా తగ్గను.
యాడికైనా సిద్ధమే ఉన్నాం.
ఇంతకు ముందు కూడా అదే పొలతల్లో నాకు ఒక్కొక్క అన్యాయం జరిగింది. ఇది రెండు వేల చూడండి ఒకసారి మీరు చదవండి ఒకసారి మీరు ఎంత.
దేవస్థానం తరఫున మాది కూడా అనేది వద్దంట. అర్జునవాడ, నా పేరు ఓబయ్య. ముప్పై సంవత్సరాల నుండి మా దేవుని సేవ చేస్తాను. ఏది పైన గుడి పైన. లాస్ట్కి ఏమైంది, సుబ్బారెడ్డి సార్ ఈవో సార్ ఏం చెప్పినాడు, అయ్యా పెద్ద నీ భార్య నువ్వు ఉచితం చేయ చేయొద్దు, నెలకు పదహైదు నూళ్ళు లక్షించాం, మీరు వారం వారం మాడాకులు కట్టరని నాకు సలహా ఇచ్చినాడు. దానికి ఏరా ముత్రాసి ఓబులేసు మాది అని నాయకు మాది కూడా ఆకులు కట్టద్దు నాయకు సార్కు చెప్పి, దానికి ఏం జరిగింది, ఇంటికాడికి పిల్ల పిల్ల నాయకు సార్ ఏం చెప్పినాడు, నువ్వు ఓబయ్య నువ్వు ఆకులు కట్టద్దు ఏమొద్దు, వాళ్ళు కట్టుకుంటారంట, మీ మాది కొని నువ్వు కట్టద్దు, దానికి సలహా ఇచ్చినాడు. దానికి నేనేం చేసినా, ఈ చైర్మన్ సార్ కాడికి పోయినా, చైర్మన్ కాడికి అయ్యా నేను ఎక్కిందాక ఏం చెప్పలేను, నా పరిస్థితి బాగలేదు అన్నాడు. దానికి కూడా సరిగ్గా ఊరుకున్నాను. ఇప్పుడు నా పరిస్థితులు నా కథ ఎట్లా నా నా ఇబ్బందుల్లో ఉన్న ముప్పై సంవత్సరాలు నేను సేవ చేస్తాను సార్. దానికి ఏం చెప్తారు మీరే.